కొన్ని సమయాల్లో కొన్ని తినాలి, మరికొన్ని తినకూడదు. ఎందుకంటే వీటి వలన ప్లస్ మైనస్ పాయింట్లుంటాయి. ఇక రాత్రివేళ నిద్రకు ఉపక్రమించే ముందు కొన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవద్దని పోషకాహార నిపుణులు స్పష్టం చేస్తున్నారు. నిద్రపోయే ముందు నిద్రభంగం కలిగించే కొన్ని రకాల ఆహార పదార్థాలను తినకుండా ఉండాలని సూచిస్తున్నారు. డార్క్ చాక్లెట్లు డార్క్ చాక్లెట్లను తినవద్దని అంటున్నారు. ఎందుకంటే వీటిల్లో ఉండే మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు కెఫిన్ అనే పదార్థం ఉంటుంది. దీనివల్ల నిద్రకు భంగం వాటిల్లే అవకాశం ఉంది. అందువల్ల నిద్రపోయే ముందు డార్క్ చాక్లెట్లు తినొద్దని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. బట్టర్, క్రీమ్, సాస్లు పడుకునే ముందు తీసుకుంటే సరిగా నిద్ర పట్టదని అంటున్నారు. కారంతో పాటు స్పైసీగా ఉన్న ఆహార పదార్థాలు రాత్రివేళ తింటే నిద్రకు ఆటంకం కలిగే అవకాశం ఉందంటున్నారు. పిజ్జాలు, ఐస్ క్రీంలు, ఎక్కువ చీజ్ ఉన్న ఆహార పదార్థాలు రాత్రివేళ తీసుకోవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మటన్తో పాటు ఇతర మాంసాహార పదార్థాలు రాత్రివేళ తింటే అవి సరిగా జీర్ణం కాకపోవడం వల్ల సుఖనిద్ర పట్టుదంటున్నారు. ఇక వరి అన్నం ఎక్కువగా తీసుకున్న నిద్ర సరిగా పట్టదట. అందుకే రాత్రివేళ మితాహారం తీసుకోవాలని సూచిస్తున్నారు. దీనివల్ల హాయిగా నిద్రపోవచ్చని పోషకాహార నిపుణులు చెప్పే మాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Trendsetter. Thanks for watching. Bye bye.